స్వాగతం మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఐఎంఏ హాల్లో జిల్లా కన్వీనర్ మద్దినేని గుట్టయ్య ఆధ్వర్యంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పోస్టర్ ఆవిష్కరణ మాట్లాడుతూ ఈ నెల ముప్పై ఒకటిన హైదరాబాద్ లోని జలవిహార్ లో తెలంగాణ జర్నలిస్ట్ ఫోరం ఇరవై ఐదు వసంతాల రజతోత్సవ వేడుకలకు భారీ సంఖ్యలో తరలి రావాలని జర్నలిస్టులకు పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో జిల్లా కో కన్వీనర్లు గాడిపెల్లి శేఖర్ కరుణాకర్ రామకృష్ణ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు సో ఈ నెల ముప్పై ఒక్కటిన హైదరాబాద్ జలవిహారలో జరిగేటువంటి రజతోత్సవ సభకు వేలాదిగా తెలంగాణ వ్యాప్తంగా జర్నలిస్టులంతా కూడా కలి కదలి ఆ యొక్క రజతోత్సవ సభను విజయవంతం చేసి మేము సైతం తెలంగాణ ఉద్యమంలో ఆనాడున్నాం మేము సైతం తెలంగాణ అభివృద్ధిలో కూడా ఉంటాం తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంలోనూ నంబర్ వన్గా నంబర్ వన్ దిశగా నిలిపేటువంటి వార్తలను ప్రచురించడంలో ప్రసారం చేయడంలో ఇప్పుడున్న ప్రభుత్వానికి కానీ చేదోడు వాదోడుగా ఉండి జర్నలిస్టులను కార్యమూర్ఖులను చేసి సమస్యల పరిష్కారానికి కృషి చేసే విధంగా ఇచ్చే పిలుపులో భాగంగానే రజతోత్సవ సభ నిలబడబోతున్నది అవసరమైతే కలబడబోతున్నదని చెప్పి చెప్పడం జరుగుతున్నది మహబాద్ జిల్లాలో ఈరోజు సమావేశం జరిగింది మహబూబ్బాద్ జిల్లా వ్యాప్తంగా అత్యధిక స్థాయిలో జర్నలిస్టులు తరలి రానున్నారు వాళ్ళంతా మే ముప్పై ఒక్కటికి సిద్ధమవుతున్నారు రెండు వేల ఒకటిలో ఏర్పడ్డటువంటి టీజేఎఫ్ తెలంగాణ జర్నలిస్టు ఫోరం వ్యవస్థాపక అధ్యక్షులు అల్లం నారాయణ గారు వారి నేతృత్వంలో పద్నాలుగు సంవత్సరాల పాటు తెలంగాణ రాష్ట్ర సాధనలో పోరాటాలు చేసినాం దెబ్బలు తిన్నాం గాయాల పాలైనం జైళ్ళ పాలైనం ఉద్యోగాలను పూడగొట్టుకున్నాం కుటుంబాలను ఎన్నో విధాలుగా నష్టపోయినాం ఈ నష్టాలను ఓర్చి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం ఆ పదేండ్లు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అభివృద్ధి ఫలాలను మనకు అందించారు అల్లం నారాయణ గారు ఆ తర్వాత ఇంకా ఈ ప్రభుత్వాలు కొనసాగుతున్నాయి సో ఇరవై ఐదేళ్ల సందర్భంగా టీజేఎఫ్ రజతోత్సవాలను ఈ నెల ముప్పై ఒక్కటిన దాని ఆవిర్భావ దినోత్సవం నాడు హైదరాబాద్లో జరుపుకుంటున్నది ఆ రజతోత్సవాలను జరుపుకోవడము ఒక ఉత్సవమే కాదు ఇరవై ఐదేళ్ళ పోరాటాల యొక్క స్మృతులను తలుచుకోవడం ఆ పోరాటాల యొక్క జ్ఞాపకాలను తలుచుకోవడం ఆ పోరాటాలలో సమిదలైన బలిదల బలైనటువంటి వారికి నివాళులు అర్పించడం ఆ పోరాట స్ఫూర్తిని తీసుకొని మరొక్కసారి జర్నలిస్టుల సమస్యల ఉద్యమానికి శ్రీకారం చుట్టడం ఆ కార్యోన్ముఖులం కావడమే ఈ యొక్క టీజేఎఫ్ రజ రజతోత్సవాల యొక్క उद्देश्य